ఇక రియాజ్ ఎన్కౌంటర్ కానిస్టేబుల్ హత్య కేసులో 2 రోజుల క్రితం అరెస్టు, నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స. ఇక ఏఆర్ కానిస్టేబుల్ గన్ లాక్కోబోయిన నిందితుడు పారిపోయే క్రమంలో పోలీసుల కాల్పులు, ఇక మృతి. ఇక నిందితుడిపై ఇప్పటికే 40 కేసులు ఉన్నాయట. నిజామాబాద్ పట్టణంలో కానిస్టేబుల్ ప్రమోద్ను హత్య చేసిన నిందితుడు షేక్ రియాజ్ ఎన్కౌంటర్లో మృతి చెందాడు. సోమవారం ఉదయం ఆసుపత్రిలో ఏఆర్ కానిస్టేబుల్ నుంచి నిందితుడు గన్ లాక్కునే ప్రయత్నం చేశాడు. అక్కడి నుంచి పారిపోయేందుకు యత్నించడంతో అప్రమత్తమైన పోలీసులు కాల్పులు జరపడంతో రియాజ్ అక్కడికక్కడే మృతి చెందాడు. కాగా అతనిపై 40 కేసులు ఉన్నాయని చెప్పేసి తెలుస్తా ఉన్నది.
ఆత్మరక్షణలో భాగంగానే పోలీసుల కాల్పులు, నిందితుడు గన్ లాక్కొని ఫైరింగ్కు యత్నించాడు. రియాజ్ ఎన్కౌంటర్ ఘటనపై డీజీపీ శివధర్ రెడ్డి, ప్రమోద్ కుటుంబానికి కోటి ఎక్స్గ్రేషియా, కుటుంబంలో ఒకరికి ఆ ఉద్యోగం ఇస్తామని హామీ ఇచ్చిండ్లు. ఇక కానిస్టేబుల్ హీరోస్ నెత్తురొడుతున్న నేరగాళ్లను వదలరు, ప్రాణాపాయంలోనూ పట్టు వీడరు, ప్రజలతో మమేకమవుతున్న కేసుల ఛేదనలో కీలకం. ఇది పూర్తిగా చూద్దాం.
చూద్దాం.
ఇక్కడ ఏమైంది? ఇప్పుడు ఇట్లా పోతుంది. వీనికి ఏమైంది?
నాలుగు
వాడు ఏకంగా ఓ బండి దొంగతనం చేస్తూ ఉంటే కానిస్టేబుల్ ప్రమోద్ పట్టుకొని
బండి మీద
బండి మీద ఎక్కించుకుని పోతుంది. మరి కానిస్టేబుల్ దగ్గర గన్నులు ఉంటాయా అంటే ఉండేయా పాపం.
ఉండయి.
కాకి డ్రెస్ తప్ప వాళ్ళ దగ్గర గన్నులు ఉండేయా?
ఇప్పుడు లాఠీలు కూడా లేవు, ఒకప్పుడు ఉంటుండే చేతిలో, కానీ ఇప్పుడు అవి
ఇక వాడు వెనకాల బండి మీద ఎక్కించుకొని పోతా ఉంటే కత్తి తీసి వెనకాల నుంచి పొడిచిండు. మరి వాళ్ళ దగ్గర కత్తి ఉందా ఏముందా అనేది కానిస్టేబుల్ చూసుకోలే.
చనిపోయిండు పాపం.
వాళ్ళకు గన్నులు ఇచ్చి ఫారెన్ కంట్రీ లాగా చిన్న దొంగతనమైనా పెద్ద దొంగతనమైనా ఈ చేతులు వెనుకకు తీసి, మీరు ఫారెన్లో చూడండి ఒకసారి, అమెరికాలో తీసి పండబెట్టి కింద దొక్కి వెనకాల బేడీలు వేస్తాడు.
బేడీలు వేస్తే
ఇక పొమ్మని ఎటు పోతాడో, ఎంతగానో మురుకుతో బేడీలు వేస్తాయి.
అవి అట్లుండాలి.
ఆడ ఆ చట్టాలేమో వచ్చి యాభై మన దగ్గర.
ఇగో ఇప్పుడు వేసిర్రు, పట్టుకున్నాక అది కూడా కారులో తీసుకుపోయేటప్పుడు.
సరే, వాడిని దొరకవాడి చంపిలా చంపడం కూడా మంచిదే మా దృష్టిలో.
అవు
ఎందుకంటే ఇటువంటి చీడపురుగులు అసలు భూమి మీద ఉండడానికి ఆస్కారం లేదు.
40 కేసులు వేరు, మళ్ళీ ఒక కానిస్టేబుల్ విధులో ఉన్న కానిస్టేబుల్ని హత్య చేసిందంటే వాడి మైండ్ ఆలోచించాల.
అంటే 40 కేసులలో వాడు ఎన్ని దొంగతనాలు చేసి ఎన్ని మానభంగాలు చేసినా కూడా పోలీసులకు పట్టలే పాపం.
పట్టలే.
కానిస్టేబుల్కి వచ్చేసరికి మా డిపార్ట్మెంట్ మీద నువ్వు చంపినావు కాబట్టి నేను చంపినావని చంపి పడేసిండు. మరి అంతకుముందు వాడు ఎంతోమంది అమాయకులను పొట్టన పెట్టుకున్నప్పుడు అదే శిక్ష వేస్తే సెల్యూట్ చేసేవాళ్ళు. ఇప్పటికి కూడా సెల్యూట్ చేస్తారు ప్రజలు.
నిజంగానే పాపం.
ఉత్తరప్రదేశ్ లాగా ఉరికించుకుంటే కొట్టండి ఒక్కొక్క రౌడీ షీటర్లను కొడుకులను.
కోటి రూపాయలు అయితే మంచిదే పోనీ, వాళ్ళకు ఉద్యోగం కూడా ఇవ్వడం కూడా మంచి పరిణామమే. కానీ ఇది కానిస్టేబుల్ హీరోస్ అంటే కొంతమంది దారుణ, కొంతమంది ఘోరంగా కూడా ఉన్నారు. అట్లా కూడా అందరినీ మంచిగా అని చెప్పలేము మనం. అట్లా కూడా ఇగో
కానిస్టేబుల్ హీరోస్ అన్న ఒక ఒక
ఇది ఇది ఇంక పైన ఇది కాదు, సరే అందులోనే ఇచ్చినట్టున్నాడు.
ఇది నువ్వు పెట్టినది
ఇదేంది ఇది కదా,
ఎన్ని పేజీలు?
ఆహా అదొక పేజీ ఉందా? ఓకే.
సిక్స్త్ పేజీకి చూద్దాం ఒక్కసారి. కానిస్టేబుల్ హీరోస్ జబర్దస్త్ వచ్చింది ఐటమ్ అది. ఇది కానిస్టేబుల్ హీరోస్ నెత్తురొడుతున్న నేరగాలను వదలరు, ప్రాణాపాయంలోనూ పట్టు వీడని ఆ పట్టు వీడరు, ప్రజలతో మమేకమవుతూ కేసుల ఛేదనలో కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. Constable Yadaiah, constable Pradeep Reddy, constable Venkatareddy, constable Raju Naik, constable Salman Khurshid వంటి ఎంతోమంది ప్రముఖులు ఉన్నారు. అసలు వీళ్ళు ఎవరెవరు ఏమేం చేసిందో చూద్దాం.
సయ్యద్ అహ్మద్. మరి ప్రమోద్ ఏడి?
పోలీస్ ఇదే
ప్రమోద్ లేనట్టున్నాడు కదా, ప్రదీప్ ఉన్నాడు, మరి ప్రమోద్ ఏడి? సరే ఈ రోజే కానీ ఆయన కూడా చనిపోయింది కదా డ్యూటీలో ఆయన. అదేనా? సరే చూద్దాం పని.
ఇక పోలీస్ వ్యవస్థకు కానిస్టేబుల్ వ్యవస్థ మూల స్తంభం. సమాజం సురక్షితంగా ఉండాలన్నా, శాంతి భద్రతలు విశిష్టంగా అమలు చేయాలన్నా వాళ్ళే కీలకం. క్షేత్రస్థాయిలో ప్రజలతో మంచి సంబంధాలు కలిగి ఉండేది వారే. కాబట్టి ఏ ఘటన జరిగినా మొట్టమొదటి సమాచారం వాళ్ళకే తెలుస్తుంది. ఆ సమాచారంతోనే ఉన్నతాధికారులు కూపీలాగి కేసుల్ని ఛేదిస్తారు. అయితే కేసుల దర్యాప్తులో భాగంగా ఆ కానిస్టేబుళ్లకు నేరగాళ్లు, సైకోలు తదితర నిందితుల నుంచి ఎల్లప్పుడూ ముప్పు పొంచి ఉంటుంది. అలా పలు సందర్భాలలో కత్తిపోట్లు పడినా, బుల్లెట్లు దిగినా క్రిమినల్స్తో నేరుగా పోరాడిన పలువురు కానిస్టేబుల్ తమ ధైర్య సాహసాలను చాటారు. నేడు పోలీసు అమరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా కొన్ని కేసు స్టడీస్ పరిశీలిద్దాం.
ఇక ఛాతీలో తలవారు అయినా ఇక నర్సింగ్ పిఎస్ పరిధిలో ఏడాదిన్నర కిందట అర్ధరాత్రి ఇంటికి వెళ్తున్న భార్య భర్తలను రౌడీ షీటర్ కరణ్ సింగ్ అడ్డగించి 16,000 నగదు బంగారం దోచుకొని భర్తను చంపేశాడు. ఈ కేసు విచారణలో మాదాపూర్ ఎస్ఓటి కానిస్టేబుల్ రాజు నాయక్ నిందితుడు జగద్గిర్ గుట్టలో ఉన్నట్లు సమాచారం అందగా అతడు మరో కానిస్టేబుల్తో వెళ్ళాడు. ఇక స్పాట్కు వెళ్ళి లొంగిపోవాలని హెచ్చరించగా కరుణ్ సింగ్ తలవారుతో రాజునాయక్ ఛాతీలో పొడిచాడు. అయితే రాజునాయక్ గాయాన్ని సైతం లెక్క చేయకుండా నిందితుడిని అదుపులోకి తీసుకున్నాడు. విశిష్ట సేవలకు గాను రాజునాయక్ ఈ ఏడాది ఆగస్టు 15వ తేదీకి శౌర్య పథకం అందుకున్నారు.
Great job. ఛాతిలో తల్వార్ దిగినా కూడా, బుల్లెట్ దిగిన Battula Prabhakar most wanted criminal.
నిజంగా
అతను మాదాపూర్లోని ఫ్రీజమ్ పబ్ వద్ద ఉన్నట్లు మాదాపూర్ ఎస్ఓటి టీం వెంకటరెడ్డి, ప్రదీప్ రెడ్డి, వీరస్వామిలకు సమాచారం అందింది. ముగ్గురు కానిస్టేబుల్ పబ్ వద్ద నిందితుడిని రౌండప్ చేశారు. ఆ ఇంతలో ప్రభాకర్ పిస్తోలు తీసి ఫైరింగ్ చేయగా వెంకటరెడ్డి తొడలోకి దూసుకెళ్ళింది. అదే కానిస్టేబుల్ దగ్గర పిస్తోల్ ఉంటే వాడు తీస్తే, వాడు ఒక్క పిస్తోల్ తీస్తే వీళ్ళు ముగ్గురు ఉన్నారు కదా, మూడు తీసి ఫైరింగ్ చేసేవారు.
మూడు చేశారు.
అక్కడికక్కడ స్పాట్ అయిపోయాడు.
ఇప్పుడు ఆ చనిపోయినంతోనైతే
వీళ్ళు సేఫ్ అయ్యేవాళ్ళు కదా.
లాభం లేదు కదా,
అందుకే రౌడీ షీటర్లకు పోలీసు వాళ్ళు ఎందుకు భయపడతారంటే అదే, వాళ్ళ దగ్గర తల్వార్లు ఉంటాయి, వాళ్ళ దగ్గర పిస్తోళ్ళు ఉంటాయి, వాడు ఏం చేస్తాడో తెలియదు దరిద్రుడు.
ఇందుకే
మా దగ్గర ఏం లేకపోయి అట్టి లాఠీలు పట్టుకొని వస్తే ఒరిగేది ఏమున్నది డ్రెస్సు.
ఉత్త డ్రెస్సేనా, ఉత్త డ్రెస్సేనా.
ఆ లాఠీలు కూడా లేవు ఇప్పుడు.
వెంకటరెడ్డి తొడలోకి దూసుకెళ్ళింది. అయినా వెంకటరెడ్డి నిందితుడిని వదలకుండా పట్టుకున్నారు. మరోవైపు నుంచి పట్టుకున్న ప్రదీప్ రెడ్డికి సైతం ప్రభాకర్కు గన్ గురి పెట్టగా ప్రదీప్ భయపడకుండా పిస్తోలు ట్రిగర్ మధ్యలో వేలు పెట్టేసి లాక్ చేశాడు. అతన్ని చాకచక్యంగా అదుపులోకి తీసుకున్నారు.
7 కత్తిపోట్లు పడిన మాదాపూర్ సిసిఎస్కు చెందిన కానిస్టేబుల్ యాదయ్య దినేష్లకు BHEL ఇక HIB చిన్న గేటు వద్ద ఇక స్నాచర్లు రాహుల్, ఇషాన్ కిషన్ వద్ద తారసపడ్డారు.
హెచ్ఐజీ
ఇక దీంతో వారిని పట్టుకునే ప్రయత్నం చేయగా రాహుల్ కత్తితో యాదయ్యను 7 సార్లు పొడిచాడు. అయినా యాదయ్య అతనిని వదలలేదు. శరీరంలో నుంచి రక్తం కారుతున్న ఇతర పోలీసులు వచ్చేంత వరకు పట్టుకుని ఉన్నాడు. అలా స్నాచర్ను అదుపులోకి తీసుకున్నారు. చూడు,
ఇక ఆయుధం ఉండాలి, గుర్తింపు దక్కాలి. క్రిమినల్స్ను పట్టుకునే క్రమంలో కానిస్టేబుల్ ఒక్కోసారి ప్రాణాలకే ముప్పు ఎదురవుతుంది. తాజాగా నిజామాబాద్ పోలీసు కమిషనరేట్ పరిధిలో క్రిమినల్ ఆ రియాజ్ను పట్టుకునే క్రమంలో కానిస్టేబుల్ ప్రమోద్ మరణించిన సంఘటన ఇందుకు నిదర్శనంగా నిలుస్తుంది. అయితే కరడుగట్టిన క్రిమినల్స్ మోస్ట్ వాంటెడ్ నేరగాళ్ల కోసం గాలిస్తున్నప్పుడు కానిస్టేబుల్ వద్ద సరైన ఆయుధాలు ఉండాలని, వాటిని ఉపయోగించేందుకు ప్రత్యేక శిక్షణ ఇవ్వాలని పోలీసు పలువురు కానిస్టేబుల్ అభిప్రాయపడుతున్నారు. Special wing task force SOT CCSలో పనిచేసే వారికి ఆయుధాలు ఉంటాయని తెలిస్తే నేరగాళ్ళలో భయం నెలకొంటుందని అంటున్నారు. వాస్తవం కదా అది.
అవును,
వాళ్ళ దగ్గర వాస్తవంగా ఉండాలి కదా ఆయుధాలు.
ఉండాలి. అట్లా
నువ్వు ఒక నేరస్తుని, మోస్ట్ వాంటెడ్ నేరస్తుని పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర ఆయుధం లేకపోతే వాడే అటాక్ చేస్తున్నాడు కదా ఆ నేరస్తుడే. ఎంతమంది కానిస్టేబుల్లను పొట్టన పెట్టుకుంటారు, ఇంకా ఎంతమంది కుటుంబాలు కానిస్టేబుల్ కుటుంబాలకు దూరం కావాలి ఆ బిడ్డలు.
రోడ్ల మీద పడాలి వాళ్ళ బతుకులు.
మీరేమో చక్కగా ఉంటారు, ఎవడు చచ్చిపోడు పై ఆఫీసర్, చచ్చిపోయేటోళ్ళంతా కానిస్టేబుల్లే.
కానిస్టేబుల్లే. అందరూ చూస్తున్నారు కానీ ఎవరు ముందుకు రాలేదు. ఇక అఖిల్ ఖాన్ క్షణాల్లో బైకులు చోరీ చేస్తున్నాడు. నర్సింగి, గచ్చిబౌలి, చందానగర్ తదితర ప్రాంతాల్లో బైకులు చోరీ చేసి వాటిని మైలార్ దేవపల్లిలో విక్రయిస్తుంటాడు. ఇలా అఖిల్ ఖాన్ మోస్ట్ వాంటెడ్ అయ్యాడు. ఇక సిసిఎస్ రాజేంద్ర నగర్ టీంకు చెందిన కానిస్టేబుల్ సయ్యద్ ఇక అహ్మద్ ఖాన్కు అఖిల్ ఖాన్ మైలార్ దేవులపల్లిలో ఉన్నట్టు సమాచారం అందింది. ఇక స్పాట్కు వెళ్తుండగా ఎదురుగా అఖిల్ ఖాన్ బైక్ చోరీ చేస్తున్నానని వస్తున్నాడు. కానిస్టేబుల్ అయిన బైకును ఢీకొట్టి కింద పడేశాడు. అఖిల్ ఖాన్ గంజాయి మత్తులో ఉండడంతో సయ్యద్ అహ్మద్ ఖాన్ పై దాడికి దిగాడు. ఇక కానిస్టేబుల్ భయపడకుండా అతనిని గట్టిగా పట్టుకున్నాడు. చివరకు తాను పోలీస్ పోలీస్ అంటూ కేకలు వేసి సహాయం అడిగాడు. అక్కడ 30 మంది ఉన్నారు కానీ ఎవరు ముందుకు రాలేదు. ఇక చివరకు ఒకరు కానిస్టేబుల్ను గుర్తించి సహాయం చేయడంతో అఖిల్ ఖాన్ను పట్టుకున్నారు. కానిస్టేబుల్ సాహసానికి పోలీసు రివార్డు దక్కిందట.
మరి ఏమన్నా ప్రజలేమన్నా ఇప్పుడు ప్రజలేమన్నా వచ్చి ఏమన్నా హెల్ప్ చేస్తారా అంటే ఎవ్వని బిజీ వాడే.
ఇంకా అవసరమైతే ఫోన్ తీసుకుని వీడియో తీస్తారు.
అంటే ఎట్లా అంటే మానవత్వమే చచ్చిపోయింది.
చచ్చిపోయింది.
ఇప్పుడు ఓ దొంగ పోతా ఉంటే ఒకరిని అటాక్ చేసిండు అనుకో, అక్కడ ఒకడే దొంగ ఉంటాడు, అటాక్ చేసిన మనిషి ఉంటాడు. సపోజ్ ఆ దొంగ ఒకరిని అటాక్ చేసిండు, వందల మంది చుట్టూరు ఉంటాడు, కానీ నాకెందుకులే అని ఎటోడాడు పారిపోతారు.
ఇంకో కోణం ఏందన్న అంటే ఇప్పుడు మధ్యవర్తి కూడా పోయి వెళ్ళిపోతే పోలీసులు చిన్న పట్టకపోయి ఎంక్వైరీలు వింక్వైరీలు అని టార్చర్ పెడతారు. అట్లా చాలామంది ఉన్నారు.
అదో టార్చర్.
అదొకటి ఉండదు, పాపం మందికి భయపడి కూడా కొంతమంది రారు.
అరే ఒక దొంగని పట్టుకోండి మీకు రివార్డ్స్ ఇస్తామని చెప్పి మాట్లాడితే మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది.
చెప్పడం ఒకటి, చేసేది ఒకటి.
వీళ్ళు
ఎనీవే అన్న పోలీస్ అన్నలకు మాత్రం సెల్యూట్ చేస్తూ ఉన్నాం.
సెల్యూట్.
మీ ప్రాణాలకు ఎదురొడ్డి మీ ప్రాణాలు అర్పించైనా ఆ దొంగలను పట్టుకున్న పోలీస్ కానిస్టేబుల్ అందరికీ prajavoice సెల్యూట్ చేస్తూ ఉన్నాం.
అవును నిజంగా. కానీ ఇలా పైనుంచి ఆఫీసర్లు కొంతమంది ఉంటారు, ఇక వాళ్ళకి అవినీతే ఉంటుంది వాళ్ళకు.
ఇక అదొకటే తెలుసు వాళ్ళకు.